నారాయణపేట జిల్లా మద్దూర్ మండలం నాగిరెడ్డిపల్లి గ్రామపంచాయతీ కార్యాలయంలో ఒక వృద్ధురాలు పెట్రోల్ బాటిల్తో నిరసన చేపట్టింది. అదే గ్రామానికి చెందిన ఈడిగ పద్మమ్మకు చెందిన తన పట్టా భూమిలో ఇంటి నిర్మాణం కోసం పర్మిషన్ ఇవ్వడం లేదంటూ వృద్ధురాలు పద్మమ్మ నిరసన చేశారు. తమ కుమారులు తనను పట్టించుకోవడం లేదని తమ భర్త పేరు మీద ఉన్న ఇంటి స్థలాన్ని మరొక వ్యక్తికి అమ్మింది పద్మమ్మ. స్థలాన్ని కొన్న వ్యక్తి ఇంటి నిర్మాణం చేసుకోవడానికి అడ్డుపడ్డ కుమారులు. గ్రామ కార్యదర్శి గత మూడు నెలల నుంచి పర్మిషన్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నాడని వృద్ధురాలు ఆవేదన వ్యక్తం చేశారు. తన భూమిని తాను అమ్ముకుంటే పర్మిషన్ ఎందుకు ఇవ్వరంటూ పెట్రోల్ బాటిల్తో గ్రామ పంచాయతీ కార్యాలయంలో కూర్చున్నారు వృద్ధురాలు. కాగా పోలీసులు రంగప్రవేశం చేసి వృద్ధురాలికి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు.
ఏనంటాడు?
ఆ ఇల్లుకు పర్మిషన్ ఇవ్వమంటే ఇస్తలేడు, ఇస్తలేడు.
ఉమ్. ఆ జాగ ఎవరిదవ్వా?
ఏమో ఎట్లనేమో అయిపోకే గొత్తు.
ఆ ప్లేస్ ఎవరిది?
నాది నా పేరు మీద ఉండదు, చూసుకోవద్దు మీకు అనుమానం ఉంటే కూడా
నీది. నీకు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తలేడు.
ఇస్తలేడు.
నువ్వు దరఖాస్తు పెట్టుకొని ఎన్నాళ్ళు ఉంది ఎన్నాళ్ళు అవుతుంది?
మూడు నెలలు అవుతుండదు అయిపోతానికి తిరగబట్టి.
ఉమ్.
మూడు నెలలు అయితే కూడా ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు నారాయణపేటకెళ్ళి మూడు మాటలు ఆఫీస్ దొరకరాబట్టి ఆ అమ్మకి ఏమంటని చెప్పి నాలుగు దినాలు టైం ఇయ్యమ్మా అని అన్నోడి పొద్దు పొద్దుగా వచ్చి కూర్చున్నాం, తినకుండా వచ్చి కూర్చున్నాం.
ఉమ్.
మీద అగో అన్ని రాస్తున్నాడు పెడుతున్నాడు, రాస్తున్నాడు పెడుతున్నాడు.
ఏమంటాడు మరి? ఉమ్.
అవి వచ్చి చిత్తు పేపర్ల మీద రాస్తున్నాడు పెడుతున్నాడు. ఇంతేం చేసి పొద్దుగాల నారాయణపేటకు పోయి ఆకలి కొని వస్తుంది.
ఉమ్.
వస్తే కూడా టైమే చెప్తున్నాడు, చేయను అంటాడు,
ఉమ్. బాగా చెప్తే పర్మిషన్ ఇయ్యని అంటాడు.
ఈయన అంటాడు.
మీ ఇదే ఊరు కదా?
ఇదే ఊరు అడుగు మందిని అంత అడుగు, ఏనన్నా ఒక్కడిని అడుగు.
ఉమ్.
నాదేం దొంగ భూమి కాదు, నేను ఎత్తుకొచ్చిన భూమి కాదు, నాది ఉండానికే నేను అమ్మవాడిని, నాకు పట్ట భూమి,
పట్టా భూమి. పట్టా భూమిలో ఇల్లు కట్టుకుంటే ఇయ్యొచ్చు పర్మిషన్ కదా, ఎందుకు ఇస్తలేదు?
నా నా భూమి నాకు పర్మిషన్ ఇవ్వమంటే ఇస్తలేడు.
ఉమ్.
ఆ కొడుకు ఈ కొడుకు అంటాడు సారు, కొడుకులు గంజి పోయినప్పుడు అమ్ముకుంటారా పెడతారా? నా జీవి ఉండంతా నేను అంతా అమ్ముక తింటా, నా పేరు మీద ఉండదు.
నీ పేరు మీదనే ఉంది అది.
దొంగతనంలో మూడు ఎకరాల భూమి నన్ను కొట్టి ఇంట్లో వారేసి చేసుకున్నాడు పెద్ద ఆయన.
ఉమ్.
చేసుకొని ఇప్పుడు పంచాయతీ చేస్తామంటని చెప్పి పంచాయతీలకు రాడు, అని చేయనీయడు. లంచం పోసిండు, లంచం పోసి లంచం తిని ఆ నమూనా చేస్తుండడు. సిగరెట్ మీద మాంసం తిన్నాడు, తిని ఆ నమూనా చేస్తుండడు.
ఉమ్.
మూడు నెలల కొద్ది నమూనా చేస్తుండడు, చేయను అంటాడు.
మూడు నెలల నుంచి మూడు నెలల నుంచి తిరుగుతున్నావా పర్మిషన్ కోసం?
మూడు నెలల తిరగబట్టి కాలు కూడా మొక్కుతాను సారు, నారాయణపేట కాలు మొక్కుతాను, ఇప్పుడు కూడా కాలు మొక్కుతాను.
ఉమ్.
ఇక నా క్యాస్ట్కి వచ్చి ఈయన్ని పోసుకొని ఈయన్ని అంటుకొని వద్దనే వస్తాంటో తిను చూడు. ఇక నా మనసు క్యాస్ట్కి వచ్చి చేతగాని ఎన్ని దినాలు తిరుగు కర్ణాల మరి ఇదే సిగరెట్ ఉన్నా నా వద్దకు రాకపా ఎట్లుండదు అవ్వంటని.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.